మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరో Prabhas తాజాగా నటించిన చిత్రం కల్కి. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ విడుదల అయి ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయాన్ని అందుకున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాతో Prabhas క్రేజ్ మరింత పెరిగింది. మరో బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలు తన ఖాతాలో వేసుకున్నారు Prabhas. అంతేకాకుండా మరోసారి 1000 కోట్ల గ్రాస్ క్లబ్ లో తన పేరు సువర్ణాక్షరాలతో లిఖించుకున్నాడు. మరి Prabhas హీరోగా నటించిన దీనికి ముందు చిత్రం Adipurush అన్న విషయానికి అందరికీ తెలిసిందే. ఇది కూడా మైథలాజీ బ్యాక్ డ్రాప్ లోనే తెరకెక్కించగా Prabhas రామునిగా కనిపించాడు. అయితే ఈ సినిమాలో Prabhas వెన్నంటే కనిపించే లక్ష్మణుడి పాత్ర చేసిన బాలీవుడ్ యంగ్ నటుడు Sunny Singh లేటెస్ట్ గా Prabhas పై చేసిన కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ వైరల్ గా మారాయి. ఈ సందర్భంగా Sunny Singh మాట్లాడుతూ, Prabhas నాకు సినిమాలోను బయట కూడా ఒక పెద్దన్నయ్య లాంటి వాడు. మా నాన్నగారికి కూడా Prabhas నన్ను తన తమ్ముడు లాంటి వాడు అని చెప్పేవాడని, మాతో చాలా సరదాగా ఉంటాడని, నా పుట్టినరోజుకి 7-8 సార్లు తాను కాల్ చేశాడు అని చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా Sunny Singh చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇకపోతే డార్లింగ్ Prabhas విషయానికొస్తే బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న Prabhas అదే ఊపుతో వరుసగా పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నాడు. ప్రస్తుతం Prabhas చేతిలో మరో 4-5 పాన్ ఇండియా ప్రాజెక్టులు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.